Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ముఖ్యంగా కవిత గారి ఇష్యూ వచ్చేసరికి మనం ఒక ఇష్యూ కూడా తెర మీద మనం చూస్తాం. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో ఎక్కడి నుంచి నిధులు వచ్చాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, బీజేపీ నేతలు అందరూ కూడా అవినీతి రహిత పాలన అందిస్తున్న నేతలేనా, వాళ్ళ మీద ఎటువంటి మచ్చ లేదా అనేది ఒక వాదన. మరి ఏం సమాధానం చెప్తుంది?
అదే ఇందాక చెప్పినా, ఉంటే కోర్టుకు పోండి, పిటిషన్లు ఇవ్వండి, ఈడీకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి, ఎవరొద్దంటున్నారు?
ఓకే.
ఇప్పుడు ఎవరిని కోర్టుకు పోకుండా ఎవరిని ఆపట్లేదు కదా. మరి ఒక్కరి మీదైనా నువ్వు కోర్టుకు పోయి నా దగ్గర ఇన్ని అవినీతి ఆరోపణలు అని చెప్పి నిరూపించినావా? ఏదైనా పెట్టండి, పెట్టి నిరూపించండి, నిరూపించి ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారని చెప్పి చెప్పండి.
కాంగ్రెస్ ఖాతాలను బీజేపీ ఎందుకు ఫ్రీజ్ చేస్తుంది అనుకోవాలి?
వద్దని ఎవరన్నారు? మళ్ళీ మీరు మాటి మాటికి బీజేపీ బీజేపీ అంటున్నారు.
రాహుల్ గాంధీ గారు అన్న వ్యాఖ్య మీ దగ్గర చెప్తున్నారు.
మెదడు లేనోడండి రాహుల్ గాంధీ. బీజేపీకి ఎట్లా చేస్తుందండి? బీజేపీ ఎందుకు చేస్తుంది? రాహుల్ ఆయన కాంగ్రెస్ ఖాతాలను ఫ్రీజ్ చేసింది ఐటీఓ లేకపోతే సంబంధిత అంశాలకు సంబంధించిన శాఖ, వాళ్ళ మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఫ్రీజ్ చేసినారు.
ఓకే.
దాన్ని ఎట్లా బీజేపీ చేసింది బీజేపీ చేసింది అంటే ఎట్లయితుంది అది? అక్కడ ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ అవినీతికి పాల్పడి అక్రమంగా ఏమైనా అక్రమార్జన చేసింటే ఆ ఖాతాలలో నాకు మన వేరే రూట్ల వారి ద్వారా ఏమైనా ధనం వచ్చింటే ఖచ్చితంగా ఫ్రీజ్ అవుతాయి. కాబట్టి వాళ్ళు చేసినటువంటి తప్పులకు వాళ్ళ ఖాతాలు ఫ్రీజ్ అయితే అది బీజేపీ చేసింది బీజేపీ చేసింది అంటే ఎట్లా? దాన్ని అంటే చూస్తూ వదిలేయాలా? మీరు ఏమన్నా చేసుకోండి, మీరు ఎంత అక్రమంగా సంపాదించుకోండి, మీరు ఏమన్నా ఎక్కడి నుంచైనా డబ్బులు తెచ్చుకోండి, నన్ను వదిలేయాలా?
ముఖ్యంగా ఈ కవిత గారి ఇష్యూ వచ్చేసరికి మరికొన్ని రోజుల్లో కేటీఆర్ గారు కూడా అరెస్ట్ చేయబోతున్నారు, కవిత గారి భర్తను అరెస్ట్ చేయబోతున్నారు, ఇక కాళేశ్వరం ప్రాజెక్టుని చూపించి కేసీఆర్ గారు కూడా అరెస్ట్ కాబోతున్నారు అంటూ వార్తలు చూస్తున్నాము.
మేమైతే చెప్పలేదే అది. మేము అదే అడుగుతున్నాం. నేను రేవంత్ రెడ్డి గారిని అదే అడుగుతా ఉన్నా. నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎంక్వైరీ అంటున్నావు, సిఐడి ఎంక్వైరీ అయ్యి, పోలీసులు ఎంక్వైరీ అయ్యి చేయి. ఎందుకు ఒక జడ్జి మన విచారణాధికారిగా మాజీ న్యాయమూర్తులను లేకపోతే ప్రస్తుత న్యాయమూర్తులను పెట్టి దాన్ని డ్రాగన్ చేసుకుంటూ పోతున్నావు? కేసు ఎందుకు నమోదు చేయలే ఇప్పటిదాకా? నువ్వే చెప్పినావు కదా, నువ్వే డ్రోన్ కెమెరా తీసుకుపోయి కేటీఆర్కు అక్రమ ఫామ్ అవుతుందని చెప్పి చూపించినావు కదా పీసీసీ అధ్యక్షుడిగా, ఇప్పటిదాకా కేసు ఎందుకు నమోదు చేయలే? హరీష్ రావుకు అక్రమాస్తులు అని చెప్పినావు కదా, ఇప్పటిదాకా కేసు ఎందుకు నమోదు చేయలే? కేసీఆర్ గారు అనేక అక్రమాలకు పాల్పడ్డారని చెప్పినావు కదా, ఇప్పటిదాకా కేసు ఎందుకు నమోదు చేయలే? ఒక అధికారిని పట్టుకొని పోయి సెల్ ఫోన్ ట్యాపింగ్ చేసిన అని చెప్పి పెట్టినావు కదా, మరి దాంట్లో ఈ విచారణలో మొత్తం వీళ్ళందరూ ఎందుకు వస్తలేరు? ఒక సిఐ ముఖ్యమంత్రికి, అప్పటి ముఖ్యమంత్రికి సంబంధం లేకుండానే ఒక సపరేట్గా పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసేంత ధైర్యం చేయగలుగుతాడా? మరి అందులో వీళ్ళందరూ ఎందుకు వస్తలేరు?
ఏది ఏమైనా ప్రధానమంత్రి మోడీ గారి ప్రధాన టార్గెట్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అసలు కనిపించకుండా చేసేనేదే అసలు లేదంటారా మీరు?
అదే ఎక్కడుందండి కాంగ్రెస్ ప్రభుత్వము? ఏడుంది చెప్పండి? ఫలానా దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పండి, ఎక్కడుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
తెలంగాణలో కాంగ్రెసే ఉంది.
అవును, ప్రజలు ఇచ్చింది గెలిచింది ఉంది. రేపు వాళ్ళు రేపు ఈయన చెప్తా ఉన్నాడు మహబూబ్ నగర్ ప్రజలు తొక్కుకుంటా పోతారు అందరినీ అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి నల్లగొండ ప్రజలు, నల్లగొండ ప్రజలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారేమో.
ఓకే.
ఇప్పుడు ఆ పార్టీలో ఉండబడేటువంటి లుకలుకలు, ఆ పార్టీలో ఉండేటువంటి గొడవల వల్ల ఆ ప్రభుత్వం పడిపోతే మా బాధ్యత కాదని చెప్తా ఉన్నాం. మేము మాకు ఉండేది 8 మంది శాసనసభ్యులు, మేము ఎట్లా పడగొడతాం ప్రభుత్వాలను?
ముఖ్యంగా దేశమంతా కూడా ఇప్పుడు మోడీ మానియానే రిపీట్ కాబోతుంది, హ్యాట్రిక్ సాధించబోతున్నారు అని అంటున్నారు. సో హ్యాట్రిక్ విషయం మనం పక్కన పెడితే వేవ్ లెంగ్త్ గురించి మాట్లాడుకోవచ్చు. 2014లో మోడీ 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 అని మొత్తం దేశం అంతా ఒక ప్రకంపనలు సృష్టించింది. బట్ 2019కి వచ్చేసరికి అది కొంచెం తగ్గింది అన్నమాట వాస్తవం. ఇప్పుడు 2022కి వచ్చేసరికి అది ఇంకా గ్రాఫ్ తగ్గింది. బట్ సరైన ప్రత్యామ్నాయం లేక మేబీ బీజేపీ వైపు చూసే దృష్టి కనిపిస్తుందేమో అనేది కూడా కొంతమంది చర్చ. మీరేం చెప్తారు ఈ గ్రాఫ్ కోసం?
ఇప్పుడు అదే చెప్తా ఉన్నాను. తగ్గింది అనడానికి ఎట్లా చెప్తావు? తగ్గింది అంటే ఏ రకంగా తగ్గింది అని చెప్తాం?
సాధారణంగా ఇప్పుడు పెరిగింది అనడానికి ఎట్లా చెప్తాం?
కాదమ్మా, నువ్వు
పెరిగింది అనడానికి ఎట్లా చెప్తాం?
సీట్లు పెరిగితే పెరిగింది అంటారు, సీట్లు తగ్గితే తగ్గింది అంటారు.
అంతే కదా, అంతేగా.
మరి మీరు చెప్పేదాని ప్రకారం 2014లో మాకు 270 వస్తే 2019లో మాకు వచ్చిన 303 సీట్లు. మేము పెరిగినామా తగ్గినామా?
ఓకే,
రేపు 370 వస్తాయంటున్నాం, పెరుగుతామా తగ్గుతామా?
ఒకవేళ 370 నుంచి 400 వచ్చాయి అనుకోవచ్చు, రావచ్చు.
420 కూడా రావచ్చు. అవును,
ఒకవేళ వచ్చినట్లయితే కాంగ్రెస్ ని కంప్లీట్ గా తుడిచిపెట్టే ప్రయత్నం చేయబోతుంది అనేది కూడా ప్రధాన చర్చ.
మా ప్రధాన ఉద్దేశమే 2014లో మోదీ గారు మా పార్టీ ప్రచార సభల్లో మాట్లాడినప్పుడే కాంగ్రెస్ ముక్త భారత్ మా నినాదం. ఈ దేశానికి అత్యంత అవినీతికరమైనటువంటి పార్టీ, ఈ దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి పార్టీ, కుటుంబ పాలన తెచ్చినటువంటి పార్టీ, అవినీతి సొమ్ముతో మొత్తంగా దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ ముక్త భారత్ అనేటువంటి నినాదాన్ని ఇచ్చి మేము వచ్చినాం. మేము కాంగ్రెస్ను పెంచాలనుకుంటాం, మా నీళ్లు పోసి కాంగ్రెస్ పెరగాలని ఎందుకు కోరుకుంటాం? ఖచ్చితంగా కాంగ్రెస్ను ఖతం చేస్తాం.
ఓకే
ప్రజలకు మంచి పాలన ఇవ్వడం ద్వారా, ప్రజలకు కాంగ్రెస్ చేసినటువంటి భ్రష్టాచారాన్ని అంతా ప్రజలకు తెలియజెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. అలా తప్పేముంది?
సరే, ఫైనల్గా చెప్పండి, కాంగ్రెస్ అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన గురించి, 100 రోజుల పరిపాలన గురించి ఏం చెప్తారు?
100 రోజుల పరిపాలనలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన మనం అంచనా వేయలేము. ఎందుకంటే వాళ్ళకు ఇచ్చిన టైం 5 సంవత్సరాల టైం ఇచ్చిండ్రు. అందులో 100 రోజులు అనేది చాలా తక్కువ సమయం. కాకపోతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే గొప్పలు చెప్పిండ్రో, నేను ఈ 100 రోజులలో అన్నీ కంప్లీట్ చేస్తా అని చెప్పిండ్రో, అది చాలా శుద్ధాబద్ధం, తప్పు. ఆయన గొప్పలకు పోయిండు. ఆ గొప్పలు చెప్పినావు కాబట్టి నువ్వు చేయలేదని అడుగుతా ఉన్నా.
ఓకే
నువ్వు చెప్పకపోతే ఎందుకు చేయలేదని అడగలేం కదా. నువ్వే కదా చెప్పినావు, ఈ డేట్లు కూడా చెప్పినావు కదా. ఎవరన్నా లోన్లు తీసుకుంటారా, ఇప్పుడే తీసుకోండి, 2 లక్షలు మాఫీ చేస్తా అన్నావు కదా. మరి ఏం మాట ఏమైంది నీది? ఇప్పుడేమన్నావు, తెల్ల రేషన్ కార్డు. ఇప్పటిదాకా నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇవ్వడమే మొదలు పెట్టలే. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలే. మరి తెల్ల రేషన్ కార్డు ఉన్నోడికే నేను 200 యూనిట్ల వరకు విద్యుత్ మాఫీ చేస్తా అంటే మరి రేషన్ కార్డు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలా? 4000 పెన్షన్ ఇస్తా అన్నావు కదా, మరి ఇప్పటికి 2000 పెన్షన్ అందుతుంది పేద ప్రజలకు, 4000 పెన్షన్ కాలే కదా, మరి ఎప్పుడు ఇస్తావు?
ఓకే.
ఇవన్నీ మేము రేవంత్ రెడ్డి పాలనను 100 రోజులలోనే పూర్తిగా పాలన బాగుందా బాగాలేదా అని చెప్పడం కంటే నీవు చెప్పినటువంటి మాటల్ని నువ్వు ఆచరించలేదు, ఈ 100 రోజులలో నువ్వు చేయలేదు, కాబట్టి చేసి చూపించు అని చెప్పి మేము బీజేపీ తరఫున రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తాం.